కానీ ఎంత సరిపోతానా?
జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ.
జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ. జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ. జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ. జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ.
కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి. మళ్ళీ
వేయండి.
ఇప్పుడే.
దండం పెట్టుకోండి.
కొద్దిగా ఇలా చూడండి సార్.
రెండు ఒక్కొక్కరు.
మేడం గారు.
రండి మేడం గారు. బాగున్నాయి. 80 ఒకటి ఎంత మనకి 70.
సోము గారు కొంచెం పక్కన.
ఓకే.
మన భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి 108వ జయంతిని పశ్చిమ గోదావరి జిల్లా మా పార్టీ కార్యాలయంలో, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆ మహానుభావురాలు 108 సంవత్సరాలు ఆవిడ చిరస్మరణీయులుగా ఉండిపోవటానికి కారణము ఆవిడ ఈ దేశానికి చేసిన సేవ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి గొప్ప మహనీయురాల్ని మా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఉన్నతి కోసం, కాంగ్రెస్ పార్టీ దేశం కోసం చేసిన సేవలని అన్నింటినీ గుర్తించుకుంటూ మేమంతా కూడా ఈరోజు ఆవిడ చేసిన పనులను, ఆవిడ చేసిన కార్యక్రమాలని, ఆవిడ ఈ దేశానికి చేసిన సేవని మేమంతా కూడా చాలా చక్కగా మేము స్మరించుకుంటూ, ఎంతోమంది నాయకులు వచ్చినప్పటికీ ఆవిడకున్న స్థానాన్ని మాత్రం భర్తీ చేయలేని పరిస్థితి దేశానికి చాలా ఉంది. అయినప్పటికీ దీంట్లో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే, ఆనాడు బీజేపీ వాజ్పేయి గారు కూడా ఈ మహాతల్లిని కాళికామాతగా ఆయన అభివర్ణించడం అనేది చాలా ఈ దేశానికి చాలా గొప్ప గర్వకారణం అని చెప్పని, అన్ని పార్టీలు కూడా ఆవిడ్ని గొప్ప మహా వ్యక్తిగా చూడడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల కంటే కూడా అప్పుడు కనీసం నైతిక విలువలు ఉన్న పార్టీలు ఉండేవి కాబట్టి ఇప్పుడు మాత్రం అటువంటి నాయకులందరినీ, నాయకురాళ్ళని కూడా గుర్తుపెట్టుకోవడానికి ఒక సదావకాశం. అది కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలతో పాటుగానే యువత కూడా వీళ్ళు చేసిన సేవలని గుర్తుంచుకొని మరింత ముందుకు రావాలని, అలాగే ఈ దేశ భవిష్యత్తు గురించి చాలా ఎక్కువగా ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ దేశ భవిష్యత్తును మాత్రం తీర్చిదిద్దగలది ఒకటే కాంగ్రెస్ పార్టీ. అది కూడా మేమంతా కూడా ఇందిరాగాంధీ గారి ఆశయాల గురించి, అలాగే ఆవిడ స్ఫూర్తి గురించి మేమంతా కూడా పనిచేయటం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజుని మేమంతా కూడా ఆవిడ పుట్టిన రోజు కాబట్టి తప్పనిసరిగా మేమంతా గుర్తుంచుకోవటం జరుగుతుంది. కాబట్టి దేశ ప్రజలందరికీ ఆవిడ పుట్టినరోజు సందర్భంగా మేమంతా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్లస్ ఆవిడతో పాటుగా ఆవిడని చిరస్మరణీయులు కాబట్టి మేమంతా కూడా ఆవిడని గుర్తించుకోవటం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు మా భీమవరంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు మన శ్రీమతి ఇందిరాగాంధీ భారతదేశం ఏంటి ప్రపంచవ్యాప్తంగా కూడా ఐరన్ లేడీ అని చెప్పి ఆవిడకి మంచి ఇది ఉంది. మన భారతదేశంలో మహిళలందరికీ కూడా భారతదేశం ఏంటి ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ఆదర్శవంతురాలైన శ్రీమతి ఇందిరా గారు మన భారతదేశాన్ని సుమారు ఒక 4 పర్యాయాలు పరిపాలించారు. ఆడు పరిపాలనలో ప్రజలందరూ కూడా కటిక బీదతనంలో ఉండేవారు. అలాంటి టైంలో ప్రతి ఒక్కరికి కూడా అన్నీ అందుబాటులో రావాలని చెప్పి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఒక పంచవర్ష ప్రణాళిక అని చెప్పి ప్రతి పేదవాడికి అన్నీ మన ప్రభుత్వం చేపట్టే పథకాలన్నీ చేరాలని చెప్పి ఆ రోజులోనే 20 సూత్రాల పథకం తీసుకొచ్చి ప్రతి పేదవాడిని కూడా ఆ రోజున నిలబెట్టిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీది. ఈరోజు ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఉందంటే మనం చూసుకుంటే ఒక కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఆవిడ ఇందిరాగాంధీ స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని చెప్పి ఎంతోమంది పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చారు. అలాగే ఆ రోజుల్లో కొంత రాజభరణాలు ఉండి, అలాంటి మొత్తం భారతదేశ వ్యాప్తంగా రాజులన్నీ కూడా రాజభరణాలు రద్దు చేసి భారతదేశం అంతా కూడా ఏకతాటిపై తీసుకొచ్చిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారిది. అలాగే బ్యాంకులన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ బ్యాంకు అకౌంట్ ఉండాలని చెప్పి మహిళలకి ఏంటి అందరికి కూడా బ్యాంకు జాతీయం చేశారు. చిన్న చిన్న చేసి బ్యాంకులు జాతీయం చేసిన ఘనత కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారిది. ఆవిడ పరిపాలన ఎవరు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆవిడని తెలుసుకుంటున్నారు. ఏమన్నా పాకిస్తాన్ యుద్ధం వచ్చినప్పుడు కూడా అందరూ కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఆవిడ ఉంటే ఆ రోజుల్లోనే ఒక మహిళగా ఒక నిలబడి సైనికులు తోలు తీసేసింది మన పార్టీ పాకిస్తాన్ వాళ్ళని. అలాంటి మహిళల్ని మనం భారతదేశం కోల్పోయింది. అలాంటి మహిళలు రావాలన్నా మళ్ళీ కష్టం. అవన్నీ స్మరించుకుంటూ ఈ రోజున ఇందిరాగాంధీ జయంతి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 108వ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది మా కాంగ్రెస్ పార్టీ.
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు నవంబర్ 19వ తారీఖు అనగానే మనకి బాగా గుర్తొచ్చే పండుగ మహోత్సవంలాగా గుర్తుండేటటువంటిది మన ఇందిరాగాంధీ గారు, మొదటి ప్రధాని గారి, మహిళా ప్రధానిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు. అందువలన మనమందరము కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని, ఎందుకు స్ఫూర్తిగా తీసుకోవాలంటే ప్రపంచంలోనే అందరికంటే ఘనురాలిగా పరిపాలన చేసినటువంటి గొప్ప యోధురాలు మన ఇందిరాగాంధీ. మాటలు కాదు, ఒట్టి మాటలు కాదు, నేషనలైజేషన్ చేసింది బ్యాంక్స్ అన్నిటినీ కూడా. అంతేకాదండి, ఉక్కు మనిషి అని ప్రపంచంతోనే పిలిపించుకున్నటువంటి గొప్ప నాయకురాలు మన ఇందిరాగాంధీ గారు. అంతే కదండి, ఆవిడ మీద మనము ఎన్ని ఆశలు పెట్టుకున్నామో అన్ని ఆశలు భారతదేశాన్ని ఉన్నత స్థితిలోకి ఒక స్వర్ణయుగం లాంటి పరిపాలన చేసినటువంటి ఘనత మన ఇందిరాగాంధీ గారికి ఉంది. కనుక ఆ గాంధీ గారిని, ఇందిరాగాంధీ గారిని తలంచుకుంటూ జన్మదిన మహోత్సవం చేసుకుంటున్న భారతీయులందరికీ శుభాలు తెలియజేస్తూ.